అందరికీ నమస్కారం అండి. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. ఇవాళ ugadi pachadi చేసుకుందామండి. ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఇది వచ్చేసి యాపోతండి, ఇది వచ్చేసి బెల్లం, చింతపండు, మిరియాలు, కొద్దిగా ఉప్పు, మామిడికాయ. ఈ ఆరుతోటి ugadi pachadi చేసుకుందాము. ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఈనెలు లేకుండా శుభ్రంగా విడదీసేసి విత్తనం ఏదన్నా తీసేసుకొని కొద్దిగా నీళ్ళు పోసి ఇలా నానబెట్టుకోవాలి. మనకి ఎంత పచ్చడి కావాలో అన్ని నీళ్ళు పోసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. ఒక అరగంట ముందు చింతపండు నానబెట్టుకోవాలి. ఇది యాపోత అండి. ఈ యాపోత వచ్చేసి మనం చిన్నటి పూత ఉంటుంది కదా, ఇచ్చిన పూత, ఆ పూత మట్టికి మనం విడదీసుకోవాలి. కొమ్మల నుంచి ఇచ్చిన పూత మట్టికి శుభ్రంగా తీసుకోవాలి. ఇట్లా మనకి చూడటానికి ఎక్కువగా ఉంటుందండి. మనకి ఆ యాపోత రెగ్ రెగ్గలు రెప్పల మట్టికి మనం తీసుకుంటాం కదా, అది ఇచ్చిన దాన్ని మట్టికి, అప్పుడు కొద్దిగానే వస్తుంది అనమాట. అంత కాయి ఈనె మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇలా మొత్తం తీసుకున్నాక దీన్ని నిదానంగా అరిచేతిలో వేసుకొని ఇట్లా చిన్నగా ఇట్లాగా అనాలన్నమాట. మొత్తం వాళ్ళు మధ్యలో అది మొత్తం పోయి ఓన్లీ పూత మట్టికి మనకి రాలిపోతుంది. గట్టిగా అనకూడదండి. ఇట్లా అంటా ఉంటే చూడండి శుభ్రంగా రాలిపోతుంది. ఈ ఈనె కాయి అంతా మన చేతిలో నిలిచిపోతుంది. ఇదంతా ఈనె కాయి చూడండి, ఇదంతా ఆగిపోయింది. ఇంకొకసారి అనుకుందాము. ఇట్లా వస్తుందండి అంతా. దీన్ని ఏంటంటే ఇట్లా అనుకుంటే మనకు ఓన్లీ పూత మట్టికి ముందుకు వస్తుంది.
కాయ ఏదన్నా ఉన్నా మనం తీసేసుకోవాలి. చాలా పలచగా ఉంటుందండి, గాలి లేకుండా చూసుకోవాలి, లేకపోతే ఎగిరిపోతుంది. చూడండి, ఓన్లీ ఆ రెబ్బల మట్టికే నిలుస్తుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిరియాలండి, కారానికి వచ్చేసి మిరియాలు మనకు తీసుకోవాలి. ఒక పది కాడించి పదిహేను మిరియాల దాకా తీసుకోవచ్చు. అంటే మనం ఎంత చేసుకుంటామనే దాన్ని బట్టి, తినే కారాన్ని బట్టి నాలుగు మిరియాలు వేసుకోవాలి. దీన్ని ఏంటంటే ఈ మిరియాల్లోనే కొద్దిగా సాల్ట్ కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా నలుగుతుంది మిరియాలు. దీన్ని వచ్చేసి కొట్టుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ మధ్య మిరపకాయలు కానీ కారం కానీ వేస్తున్నారండి. మిరియాల కారానికి కారానికి తేడా ఉంటుంది. కారం అంటే వెనకటి నుంచి ఎక్కువ కా ఈ మిరియాలే వాడతారు వేటిల్లో అయినా. మనం కూరల్లో మాత్రం కారం వాడుతుంటాము. శుభ్రంగా మెదిగిపోయింది చూడండి మిరియాల పొడి. ఇది ఇట్లా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ నానేసిన చింతపండు ఉంది కదండి, ఈ చింతపండు వచ్చేసి గుజ్జు తీసుకుందాం. పిప్పు అంతా తీసేసి గుజ్జు తీసుకుందాం.
చింతపండు ఇట్లా శుభ్రంగా గొజ్జు తీసుకోవాలి. పిప్పంతా తీసేసి గొజ్జు తీసుకోవాలి. ఈ గొజ్జు మనకు సుమారు ఎంత కావాలో అంత దాంట్లో బౌల్లో పోసుకోవాలి. మనం ఎంతమంది ఉన్నామో దాన్ని బట్టి పోసుకోవాలి. దీంట్లోకి వచ్చేసి మామిడికాయ అండి, శుభ్రంగా చెట్టు తీసేసుకొని మామిడికాయని ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి. ఈ తరుక్కున్న ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం చింతపండు కొద్ది.
అది వేసేసుకున్నాక వచ్చేసండి మిరియాల పొడి. సాల్ట్ వేసేసి ఆల్రెడీ మనం కొట్టుకున్నాం కదా, ఆ మిరియాల పొడి ఒక స్పూన్ అయ్యింది. ఆ మిరియాల పొడి వేసి దాంట్లో వచ్చేసి బెల్లం, ఇది కూడా సుమారు మనం ఎంతైతే చింతపండు తీసుకున్నామో అంత ఒక స్పూను తీసుకుందాం. తీపిని బట్టండి, ఒక్కొక్కరు చేతి తినలేరు కదా, అందుకని కొద్దిగా బెల్లం ఎక్కువ వేసుకుంటారు.
ఇది ఇప్పుడు శుభ్రంగా కలుపుకుందాం అండి. బెల్లం కరిగేదాకా స్పూన్ పెట్టేసి కలుపుకుందాం. చింతపండు, మామిడికాయ ముక్కలు, మిరియాల పొడి, బెల్లము. దీన్నండి ఎవరు కొంతమంది పలచగా తీసుకుంటారు, కొంతమంది వచ్చి కొద్దిగా చిక్కగా తీసుకుంటారు. అది తీసుకు ఎలా ఇష్టపడితే అలా కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. పలచగా కావాలి అనుకుంటే. శుభ్రంగా బెల్లం కూడా కరిగిపోయిందండి, బెల్లం లేదు, మొత్తం కలిసినాయి. దీని మీద ఇప్పుడు యాప పూత వేసుకుందాం. ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, ఈ యాప పూత దీని మీద వేసుకుందాం. ఇప్పుడు శుభ్రంగా ఇదంతా కలిసేటట్టు కలుపుకుందాం. ugadi pachadi రెడీ అయిపోయిందండి. నాకు ఈ ugadi pachadi అంటే చాలా ఇష్టం అండి. అన్నీ కలుస్తాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ ఉందండి, చాలా బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి.